హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వంకాయ ఆహా, ఆ పేరు వింటేనే మనలో చాలామందికి నోట్లో నీళ్లు ఊరుతాయి కదా. గుత్తి వంకాయ కూర, వంకాయ బజ్జీ, వంకాయ పచ్చడి, వంకాయ వేపుడు, అబ్బో చెప్పుకుంటూ పోతే లిస్టు చాలా పెద్దది. మన ఇళ్లలో ఏ ఫంక్షన్ జరిగినా, పండగ వచ్చినా వంకాయ ఉండాల్సిందే కదా ఫ్రెండ్స్. అంతే బాగానే ఉంది, కానీ మనకు ఇష్టమైన వంకాయ వల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి, మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. అందరికీ అమృతం లాంటి ఈ వంకాయ కొందరికి మాత్రం విషంతో సమానం. ఎందుకు మనము ఇప్పుడు చూద్దాము. అయ్యో ఏంటి భయపడుతున్నావు అనుకుంటున్నారా? భయపడకండి. ఈరోజు వీడియోలో మనం వంకాయను ఎవరు తినకూడదు, ఎందుకు తినకూడదు, ఒకవేళ అతిగా తింటే ఎలాంటి సమస్యలు వస్తాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. వంకాయ వల్ల నష్టాలు. సరే, ఇంకా అసలు విషయానికి వచ్చేద్దామా? ఎలర్జీస్ ఫ్రెండ్స్, మనలో కొంతమందికి వంకాయ పడదు. పెదాలు వాచిపోవడం, గొంతులో దురద, అలాగే దద్దుర్లు లాంటివి వస్తూ ఉంటాయి. ఎవరైనా వంకాయ ఇలా తిన్నారంటే ఎలర్జీ వస్తుంది. అలాంటి వాళ్ళు వంకాయకు దూరంగా ఉండడమే చాలా ఉత్తమం. అంటే తినడం వల్ల ఇబ్బంది పడవచ్చు, ముఖంపై కానీ చేతులపై కానీ ఇలాంటి పింపుల్స్ అనేవి మనము చూస్తూనే ఉంటాము. ఇవన్నీ కూడా మనకు వంకాయ తినడం వల్ల దురద రావడం వల్ల ఆ దురదతోని మనకి ఇలా ఎలర్జీస్ అనేవి ఫామ్ అవుతాయి. సో ఇది తినకపోవడమే ఒక విధంగా మంచిది. పడే వాళ్ళు మాత్రం తినొచ్చు. అలాగే గ్యాస్ అంతరిటిస్, ఎసిడిటీ, గ్యాస్ సమస్యలు. ఈ మధ్య గ్యాస్ ఎక్కువైపోతుంది అని చాలామంది అంటుంటారు కదా ఫ్రెండ్స్. మీకు ఎలాంటి ఎసిడిటీ, గ్యాస్, కడుపులో మంట అలాంటి సమస్యలు ఉంటే వంకాయను కాస్త తగ్గించడం బెటర్ అనే చెప్తాను. అంటే దీనివల్ల రాత్రిపూట వంకాయ తినడం వల్ల ఇంకా కూడా మనకు నిద్ర అనేది పట్టదు. అంటే అందరిలో కాదు, కొంతమందిలో మాత్రం. తర్వాత కీళ్ళ నొప్పులు, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరికైనా కీళ్ళ నొప్పులతో బాధపడుతుంటే వాళ్లకు వంకాయ పెట్టకండి. వంకాయలో సోలనైస్ అనే రసాయనం ఉంటుంది. ఇది కీళ్ళలో వాపును, నొప్పిని పెంచుతుంది. ఆర్థరైటిస్ సమస్య ఉన్న వాళ్ళు వంకాయను పూర్తిగా మానేయమని డాక్టర్లే చెప్తారు. ఇది చాలా ఉత్తమం. వయసు పైబడిన వారికి ఇది తినకపోవడమే మంచిదని నా సలహా. తర్వాత కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ స్టోన్స్ అని చాలా మందిలో వాటర్ కంటెంట్ వల్ల చూస్తూ ఉంటాము. కానీ ఆశ్చర్యపోకండి ఫ్రెండ్స్, యాక్సిలేటిస్ అనే పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పటికే కిడ్నీలో రాళ్ళ సమస్యతో బాధపడే వాళ్ళు వంకాయ తింటే ఆ రాళ్ళు ఇంకా పెద్దవయ్యే ప్రమాదం ఉంది. సో కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా ప్రెగ్నెన్సీ సమయంలో ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ సమయంలో వంకాయ తినడం వల్ల కొందరిలో ఎలర్జీలు, జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకే చాలామంది పెద్దలు ఈ సమయంలో వంకాయ తినొద్దని చెప్తారు. అయితే దీనిపై డాక్టర్ సంప్రదించి నిర్ణయం తీసుకోవడం అనేది ఉత్తమం. తల్లి బిడ్డకు కూడా ఇది చాలా సంరక్షణ. తినాలి, తినకూడదు అనే సందేహం ఉంటే ఖచ్చితంగా మీ డాక్టర్ని సంప్రదించండి. అయ్యో, ఇన్ని నష్టాలు ఉన్నాయా, ఇంకా వంకాయ తినడం మానేయాలా అని మీరు కంగారు పడొద్దు. అలా ఏం లేదు ఫ్రెండ్స్, మీకు ఎలాంటి ఆరోగ్య సమస్య లేకపోతే మీరు వంకాయ పడితే హ్యాపీగా తినొచ్చు. ఏదైనా సరే మితంగా తింటేనే ఆరోగ్యం. అతిగా తింటే అమృతం కూడా విషయమే అవుతుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. మీ శరీరం ఏం చెప్తుందో వినండి. మీకు ఏదైనా సమస్య అనిపిస్తే వెంటనే ఆపేయండి. ఇది మీ శరీరానికి, మీ ఆరోగ్యానికి హాని కలిగించి అనుకుంటే అస్సలు కూడా తినకూడడానికి వెనకూడద్దు. తినడానికి ఎక్కువగా మనకు నోరుకి రుచి వచ్చేవి ఎప్పుడూ కూడా మనకు ఆరోగ్య సమస్యలే నెట్టుకొస్తాయనేది నా అభిప్రాయం. సో మీకు పడితే మాత్రం కన్ఫామ్గా తినండి, పడకపోతే మాత్రం అస్సలు తినకండి. సో ఫ్రెండ్స్, ఇది సంగతి. వంకాయ మన ఫేవరెట్ అయినా కొన్నిసార్లు దాన్ని దూరం పెట్టక తప్పదు. మరి మీ సంగతి ఏంటి? మీకు వంకాయ అంటే ఇష్టం? మీకు ఎప్పుడైనా వంకాయ తిన్నప్పుడు ఇక్కడ చెప్పిన సమస్యలు ఏమైనా ఎదురయ్యాయా? మీ అనుభవాలను కింద కామెంట్స్లో నాతో పంచుకోండి. అందరం తెలుసుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ విషయాలు తెలుస్తాయి కదా. మరి ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Thanks for watching. Do subscribe.